అందరికీ నమస్కారం ఈరోజు వినిపిస్తున్న కథ పేరు లింకు పైన నొక్కకు ఈ కథ రాసిన వారు సింగరాజు రమాదేవి గారు ఇక కథ విందమ్మా అబ్బా మీ ఇంటికి వస్తే హాయిగా అనిపిస్తుంది పెద్దమ్మ వస్తూనే దివాన్ మీద వాలిపోయి అంది మోహన వెనకే వచ్చిన వాళ్ళ ఆయన వెంకట్ ఏమీ మాట్లాడకుండా కూర్చున్నాడు ఏంటి వెంకట్ ఆఫీస్ విశేషాలు అని పలకరిస్తూ కాఫీనా టీనా ఏం తాగుతారు అడిగాను కాఫీ అన్నాడు వెంకట్ నాకు టీ టక్కున అంది మోహన మళ్ళీ నువ్వు పెద్దమ్మ నేను కలుపుతా అంది ఏం పర్లేదు కాఫీ కలపడం ఎంతసేపు అంటూ వంటింట్లోకి నడిచాను నా వెనకే వచ్చిన మోహన అబ్బా నీ వంటిల్లు గట్టు ఎప్పుడూ ఇంత శుభ్రంగా ఎలా ఉంటుంది అంది ప్రతిగా చిరునవ్వు నవ్వుతూ ఒక బర్నర్ మీద టీ కోసం పాలు నీళ్లు పెట్టి ఇంకొక దాని మీద చిన్న గిన్నెలో వేడిపాలలో డికాషన్ పంచదార వేసి వేడి కావటానికి పెట్టాను ఈ గ్యాస్ పొయ్యి నా చిన్నప్పుడు ఉన్నదే కదా అంది మోనా అప్పటిదే అంటూ ఆ గూట్లో కప్పులు ఉన్నాయి తీయమ్మ చెప్పాను అద్దాల షెల్ఫ్లో ట్రేలో పెట్టి ఉన్న కప్పులు తీస్తూ షెల్ఫ్ కూడా ఎంత నీట్గా సర్దావో అంది ఏమిటే ఇవాళ మా ఇంటికి కొత్తగా వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఎప్పటిలాగే ఉందిగా అన్నాను ఏమో పెద్దమ్మా ఇదివరకు అంత పట్టించుకోలేదు అనుకుంటా అంది సర్లే రెండు చిన్న ప్లేట్స్ తీ అంది డబ్బాలో ఉన్న కారపూస తీసి వాటిలో పెట్టి ఇది టేబుల్ మీద పెట్టు నేను కాఫీ తీసుకుని వస్తాను అన్నాను నాకు మోహనాకి టీ వెంకట్కి కాఫీ కప్పులో పోసి ఇటు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుందాం రండి అని పిలిచాను వెంకట వచ్చి డైనింగ్ చైర్ లాక్కొని కూర్చుంటూ ఓ టేబుల్ ఖాళీగా ఉందే అన్నాడు మోహన అతని వంక ఒక చూపు చూసింది అదే మా టేబుల్ అయితే ఏవేవో గిన్నెలు సీసాలు డబ్బాలతో నిండిపోయి ఉంటుంది అది ఖాళీ చేయలేక మేము అక్కడ కూర్చోవడమే మానేశాం అన్నాడు కాఫీ తాగుతూ హాల్ వైపు చూసి అలాంటి కేన్ సెట్ చిన్నప్పుడు మా ఇంట్లో ఉండేది అన్నాడు మా హాల్లో వేసి ఉన్న కేన్ సోఫా సెట్ చూస్తూ అదా ఓ ముప్పై ఏళ్ళు అయి ఉంటుంది కొని బాగానే ఉంది కదా అని మార్చలేదు మధ్య మధ్యలో పాలిష్ చేస్తూ ఉంటాం అంతే అంటూ మా ఇంట్లో అన్ని పురాతనమైనవే ఉంటాయి నవ్వుతూ అన్నాను బహుశా టాపిక్ మార్చడానికి అనుకుంటా కారపుస బాగుంది పెద్దమ్మ అంది మోహన కాఫీ కూడా బాగుంది అత్తయ్య ఫిల్టర్ కాఫీ కదా మా ఇంట్లో ఇలా ఉండదు అన్నాడు వెంకట్ మళ్ళీ వెంకట్ వంక ఓ చూపు చూసి నాకు ఫిల్టర్ చేయడానికి బద్దకం వేసి ఇన్స్టంట్ కాఫీ కలుపుతాను పెద్దమ్మ అది ఆయన గారి కంప్లైంట్ ముంగు పెట్టి అంది మోహన నేను వెంకట్ ఇద్దరం నవ్వేశాం మొత్తానికి వాళ్ళ మాటల్లో ఏదో అసంతృప్తి కనబడింది నాకు ఇటువైపు ఏదో పని ఉండి వచ్చారట వాళ్ళు పెదనాన్న వచ్చే టైం అయింది ఉండండి అంటే పాపాయి స్కూల్ నుండి వచ్చేస్తుంది అని వెళ్ళిపోయారు వాళ్ళు వెళ్ళాక కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండిపోయాను కాసేపు రాత్రి చెల్లెలు సుధా ఫోన్ చేసి మోహన వాళ్ళు వచ్చారట కదా అంది అవును ఇటువైపు ఏదో పని ఉందన్నారు అన్నాను అదే ఏదో విల్లాలు కట్టి అమ్ముతున్నారంటే చూద్దామని వచ్చారట అంది అవునా మొన్నే కదా కొత్త ప్లాట్ కొన్నది అన్నాను రెండేళ్ళు అయ్యిందిలే ఏమిటో వాళ్ళ ప్లాన్ ట్యాక్స్ ఎక్కువ పడుతుంది అని ఏదో అంటున్నారు ఉన్న ఇల్లు స సరిపోవట్లేదట సరిపోవట్లేదా టూ బెడ్రూమే కదా పెద్దదే కదా అని ఇంకేమన్నాలో తెలియక ఆగిపోయాను నేను అదే అన్నాను ఊరికనే చూస్తున్నాం అంటారు ఏమిటో వాళ్ళ గోల ఫోన్లే అని ఇంకా వేరే విషయాలు ఏవో మాట్లాడి పెట్టేసింది సుధా రాత్రి ఆయన వచ్చాక ఆ కబుర్లే చెప్పాను ఏమిటి మన వెంకట్ బాగా సంపాదిస్తున్నట్టు ఉంది అంటూ హాస్యమాడారు ఆయన ఆ తర్వాత వారం రోజుల అనుకుంటా చిన్నదానికి జ్వరం అట అని సుధాన్ మనోరాలని చూడడానికి వెళ్తుంటే నేను వెళ్ళాను మేము వెళ్ళి బెల్లి వచ్చి తలుపు తీసింది మోహన వెనకే చిక్కిపోయిన మొహంతో చిన్నది సుహాన అమ్మమ్మ సుధన్ చూడగానే దాని దగ్గరికి దూకింది సుహా రా పెద్దమ్మ అంటూ లోపలికి తీసుకెళ్ళింది మోహన హాల్లో ఉన్న పెద్ద సోఫా సెట్లో పడి ఉన్న న్యూస్ పేపర్లు సుహా బొమ్మలు కాస్త పక్కకు తోసి కూర్చోండమ్మా వస్తున్నా అని లోపలికి వెళ్ళింది హాల్ అంతా ఒకసారి కలయ చూశాను గృహప్రవేశానికి వచ్చినప్పుడు విశాలంగా పెద్దగా ఉన్న గుర్తు ఇప్పుడు ఏమిటో ఇరుకుగా కొంత చంద్రవందనగా అనిపిస్తుంది సుధ పాపాయిని చూస్తూ రెండు రోజులు జ్వరానికే ముఖమంతా పీక్కుపోయింది అంటూ బాధపడిపోయింది మోహన లోపల నుండి దానికి పెరుగన్నం కలిపి తెచ్చింది ఏమీ తినట్లేదు కాస్త ఏదైనా తింటుందేమో చూడాలి అంటూ దాన్ని ఫీడింగ్ చేరి తెస్తా ఆగు అని వెళ్ళబోతుంటే ఏం అక్కర్లేదు నేను తినిపిస్తాలే అని సుధా సుహాని ఒళ్ళో కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్తూ తినిపించసాగింది పెద్దమ్మమ్మ నా కోసం ఏం తెచ్చావు తింటూనే అడిగింది చిన్నది దానికి నేను పంపించే పల్లీపాకం సున్నుండల్లాంటివి బాగా ఇష్టం సారీరా తల్లి ఈసారి చేయలేదు మళ్ళీ చేసినప్పుడు పంపిస్తా అంటూ దాన్ని బుజ్జగించాను మా ఇల్లు చూసి దడుచుకున్నావా పెద్దమ్మ అడిగింది మోహన అబ్బే చిన్నపిల్లతో ఎంతకని సర్దుకుంటావు అలాగే ఉంటుందిలే అన్నాను మొన్న మీ ఇంటి నుండి వచ్చాక వెంకట కూడా మీ ఇల్లు ఎంత పొందికగా విశాలంగా అనిపించిందో అన్నాడు మన ఇల్లు కూడా అలా పెట్టవచ్చు కదా అన్నాడు చెప్పింది నవ్వుతూ అన్నా కూడా మోహన ముఖంలో కాస్త దిగులు ఏదో కనిపించింది సుధా అందుకుని ఆ అబ్బాయి కాస్త శుభ్రత ఎక్కువ అన్నీ ఎక్కడ అక్కడ ఉండాలి అంటాడు హోటల్ రూమ్లాగా ఇల్లు అలా ఎలా ఉంటుంది చిన్నపిల్ల ఉన్న ఇల్లు పైగా దానికి ఉద్యోగము తీరుబడి ఎక్కడ ఏదో సర్దుకుపోవాలి కానీ అంది మోనా వాళ్ళు ఆ ప్లాట్కి వచ్చి రెండేళ్ళు అవుతుంది అంతకుముందు అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు నాకు బాగా గుర్తు పాప మొదటి పుట్టినరోజు గృహప్రవేశము రెండు ఫంక్షన్లు కలిపి చేశారు చిన్న వయసులోనే ఇల్లు సమకూర్చుకున్నందుకు మోనా వాళ్ళను మేమంతా అభినందించాం అన్నీ గుర్తు చేసుకుంటుంటే మోనా చెప్పింది మొన్న మీ ఇంటివైపు వచ్చాం కదా అక్కడ ఏవో విల్లాలు కడుతున్నారంటే చూడాలని వచ్చామని ఆ విషయం సుధా ముందే చెప్పింది కనుక ఊహు అని ఊరుకున్నాను రెండు వందల యాభై గజాల్లో డూప్లెక్స్ ఇల్లు అట ముందు లాన్ సిట్ అవుట్ ఉంటాయి గేటెడ్ కమ్యూనిటీ లోపలే ఒక సూపర్ బజార్ చిన్నపాటి ఫంక్షన్లు చేసుకునేందుకు హాల్ జిమ్ స్విమ్మింగ్ పూల్ ఇలా అన్ని అధునాతన సౌకర్యాలు ఉంటాయట అన్ని వివరాలు చెప్తున్నా మోనా గొంతులో పెద్ద ఉత్సాహం లేకపోవడం గమనించాను ఈ ఇల్లు కొత్తదే కదా మళ్ళీ ఇంకొకటి తీసుకోవడం అని అర్ధోక్తిగా ఆపేశాను నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు పెద్దమ్మ తనకే ఇల్లు నీట్గా ఉండట్లేదని ఎవరైనా వస్తే సరిపోదని ఏదో అంటాడు ఆ కొత్త వీళ్ళ పెద్దది అయినా చాలా దూరం పాప స్కూల్కి దూరం ముఖ్యంగా అమ్మ అత్తయ్య అందరి ఇల్లు దూరమే అవుతాయి అక్కడ నుండి తనకి చెప్తే కొట్టిపడేస్తున్నాడు అది మంచి ఇన్వెస్ట్మెంట్ అంటాడు మౌన చెప్పింది విని కాసేపు ఇల్లు నీట్గా లేదా సరిపోవట్లేదా అని అడిగాను మౌన సంశయంగా నా ముఖంలోకి చూస్తూ ఆగిపోయింది ప్లాట్ మరీ చిన్నదేం కాదు నీట్గా లేకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి అని మనసులో అనుకుంటూ పద ఒకసారి మీ ఇల్లు చూద్దాం అన్నాను పాపాయ్యను బెడ్రూమ్లో పడుకోబెట్టి కథ చెప్పి నిద్రపుచ్చుతూ తను నిద్రలో కొరిగింది సుధ నేను మొన్న ఇల్లంతా కలియ తిరిగి చూశాం పొడుగాటి హాల్లో ఒకవైపు లివింగ్ ఒకవైపు డైనింగ్ ఏరియా విడిగా ఉన్నాయి రెండు పెద్ద బెడ్రూమ్లు ఒకదానికి అటాచ్డ్ బాత్రూము ఒకటి కామన్ బాత్రూమ్ వంటిల్లు కూడా మరీ తినదేమి కాదు విడిగా గిన్నెలు కడగడానికి బట్టలు ఉతకడానికి యూటిలిటీ అన్ని రూముల్లో వార్డ్ రోబ్లు సెల్ఫ్లు అన్ని సౌ సౌకర్యంగానే ఉంది ఒక బెడ్రూమ్లో చాలా అట్టపెట్టలు సామాన్లు కనిపించాయి ఏమిటి అవన్నీ అడిగాను అవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ఆర్గనైజర్లు చెప్పానుగా ఈయన కంప్లైంట్ ఇల్లు నీట్గా లేదని ఎప్పుడు ఒకటే గోల అందుకే ఒక వీకెండ్ కానీ ఆహా అసలు ఒక రెండు రోజులు సెలవు పెట్టి అయినా మొత్తం సర్దిద్దామని అవన్నీ తెప్పించాను అంది ప్లాస్టిక్ టబ్లు బుట్టలు చిన్న సెల్ఫ్లు హ్యాంగర్లు గోడ కతికించే హుక్స్ ఇలా రకరకాల వస్తువులు అవన్నీ రూమ్ సగం వాటితోనే నిండిపోయింది నెక్స్ట్ వీక్ వెంకట్ మా మామగారి వైపు బంధువుల ఫంక్షన్కి మా అత్తగారు వాళ్ళని తీసుకొని వెళ్తున్నాడు రెండు రోజులు ఉండడు పాప అమ్మ దగ్గర పంపించేసి ఆ టైంలో అంతా సర్దేసి వెంకట్ని సర్ప్రైజ్ చేద్దామని అనుకుంటున్నాను అంది మంచి ఐడియా నన్ను కూడా అప్పుడు పిలు నేను ఏమైనా హెల్ప్ చేయగలనేమో అన్నాను అబ్బా థ్యాంక్స్ పెద్దమ్మ నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను నీకేం ప్రాబ్లం లేదుగా అంది ఉహ నో ప్రాబ్లం అన్నాను ఇంకో గంటకు బయలుదేరి ఇంటికి వచ్చేసాను సుధా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది వారం తర్వాత మోనా ఇంటికి వెళ్ళిన నాతో పెద్దమ్మ ముందు ఈ ఆర్గనైజర్స్ అన్నీ విప్పి ఫిట్ చేద్దాం ఆ తర్వాత సర్దడం మొదలు పెడదాం అంది ఊహు సమస్య సర్దడం ఒకటే కాదు ఏం సర్దాలి అన్నది అన్నాను అంటే అంది ముందు మీ వస్తువులు బట్టలు అన్నీ తీసి బయట పెడదాం వాటిలో పాతగా అయిపోయినవి వాడనివి పనికిరానివి ఇలా వేరు చేసి కొత్తగా ఉన్నవి మీరు వాడుతున్నవి మాత్రం సర్దుదాం తర్వాత మిగిలినవి ఏం చేయాలన్నది చూద్దాం అన్నాను వంటింటి అరల్లో ఉన్నవి ముందు తీసాం హార్ట్ ప్యాక్లు ఐదారు పెనాలు నాలుగైదు ప్రెషర్ కుక్కర్లు చిన్నవి పెద్దవి స్టీల్వి నాన్ స్టిక్వి ఇలా నానా రకాలు రోజు వాడేది కాక కత్తుల సెట్ పెద్దది చెక్కు తీసే పీలర్లు మూడు అట్ల కాడలో స్టీల్ది ఒకటి చెక్కది ఒకటి నాట ఒక అదొకటి ఇలా ఏ వస్తువు చూసినా ఐదు ఆరు రకాలకి తక్కువ లేవు కప్పులు గాజు గిన్నెలు డిన్నర్ సెట్లు తీస్తున్న కొద్ది వస్తున్నాయి కొన్ని ఫంక్షన్లకు బహుమతిగా వచ్చినవి కొన్ని వీళ్ళు కొనుక్కున్నవి అవన్నీ బయటికి తీసి పెట్టేసరికి డైనింగ్ హాల్ నిండిపోయింది మొన అసలు కొన్ని ఉన్నట్లు మర్చిపోయింది సామాన్లు ఎక్కువ అయిపోయి సెల్ఫుల్లో తోసేసి ఉన్నవి కనపడగా కొత్త కొంటున్నట్టున్నారు అరే ఇవి ఇక్కడ ఉన్నాయా అంటూ ఆశ్చర్యపోయింది అలాగే బెడ్రూంలో బట్టల అలమారాల్లో కుక్కి కుక్కి పెట్టి ఉన్న వందల కొద్ది బట్టల జతలు పార్టీ వేర్ అని క్యాజువల్ వేర్ అని ఆఫీస్ వేర్ అని ముచ్చటైన పేర్లు ఇక దుప్పట్లు రగ్గులు దిండులు గలేబులు కుషన్ కవర్లు ఎక్స్ట్రా సెట్లు కుప్పలు కుప్పలు కొన్ని అసలు కొన్న కవర్లు కూడా విప్పకుండా లోపల పెట్టేసి మర్చిపోయినవి బయటపడ్డాయి డ్రెస్సింగ్ టేబుల్ తెరిస్తే అందులో మేకప్ సామాగ్రి గురించి చెప్పక్కర్లేదు సుహానా డ్రెస్సులు బొమ్మలు కూడా అంతే ఎక్కడ చూసినా అవే పిల్లలకి ఎక్కువ సమయం ఇవ్వలేక దాని బొమ్మలతో బహుమతులతో భర్తీ చేసే ఆలోచన అనిపించింది ఇంకా కూడా తక్కువేం తినలేదు ఆరు నెలలకు ఒకసారి ఫోన్లు ఐపాడ్లు లాంటివి మార్చడంతో పాత ఛార్జర్లు వైర్లు ఇయర్ ఫోన్లు గాడ్జెట్స్ చెత్త చాలానే ఉంది హాల్లో షూ ర్యాక్లో ఒక్కొక్కరికి పదిహేను జతల చొప్పున బూట్లు చెప్పులు అవన్నీ తీసి బయట పెట్టాక చూసిన మోనా మొహం కాస్త కల తప్పింది ఎక్కువ కొనేసినట్టున్నాం పెద్దమ్మ అంది మోనాకి ఆన్లైన్ షాపింగ్ బాగా అలవాటు ఇది క్యూట్గా ఉంది కదా ఇది చాలా యూజ్ఫుల్ కదా అంటూ అనుకున్నవన్నీ కనబడ్డవి ఆర్డర్ పెట్టేస్తూ ఉంటుంది ఇక ఏ ఎగ్జిబిషన్కు వెళ్ళినప్పుడు అక్కడ ఇంకా కొనేస్తూ ఉంటుంది ఆ సామాన్లు పెట్టడానికి ఎక్కువ సెల్ఫులు చేయించడం ఆ సెల్ఫుల్లో ఎక్కువ సామాన్లు ఎలా అమర్చాలని ఇలాంటి వీడియోలు చూస్తూ వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంది క్లిక్ చేయండి కొనండి అనగానే ఆ లింక్ పైన నొక్కేసి మళ్ళీ ఇలాంటి ఎక్స్ట్రా ఆర్గనైజర్లు సామాన్లు కొంటూ ఉండడం బ్యాంకులో డబ్బులు చేతిలో సెల్ ఫోన్లు ఉన్నాయి ఉన్న వస్తువులు వెతికి తీసి ఆర్డర్లో పెట్టి వాడే కన్నా ఆన్లైన్లో కొత్తవి ఆర్డర్ పెట్టడం తేలిక అయిపోయింది కనీసం ఆ వస్తువులతో పాటు వచ్చిన అట్టపెట్టలు కూడా పడేయలేదు అవి కూడా పనికి వస్తాయి కదా అని అటక మీద పడేసి ఉంచింది అవన్నీ తీసేసరికి సగం రోజు అయిపోయి నీరసం వచ్చేసింది పద మంచి టీ తాగి అప్పుడు మళ్ళీ మొదలు పెడదాం అన్నాను పెద్దమ్మ గ్రీన్ టీనా మసాలా టీనా ఫ్రూట్ ఫ్లేవరా టీ బ్యాగులు తీస్తూ అడిగింది నా మొహం చూసి భయంగా మామూలు టీ పెడతాను అని వెళ్ళింది ముందు మేము వచ్చిన రోజు మోనా సెల్లో ప్లే అవుతున్న వీడియో ఒకటి నాకు కంటపడింది హోమ్ డెకరేషన్ వీడియో అది అలాంటి వీడియోల సంగతి తెలుసు నాకు రకరకాల కొత్త వస్తువులు చూపించి వాటితో మన జీవితం మారిపోతుందన్న భ్రమ కలిగిస్తారు అవి కొనడానికి వీడియో కిందే లింకులు ఇచ్చి కొనమంటారు మార్కెట్లోకి వారం వారం కొత్త ప్రోడక్ట్స్ వస్తూనే ఉంటాయి కొన్ని ఉపయోగకరమే అయినా ఆ లింకులు క్లిక్ చేసి అవన్నీ కొంటూ పోతే మనకు ఉపయోగం సంగతేమో కానీ ఇల్లంతా గోడౌన్లతో మారిపోతుంది మొనా ఇంట్లో జరిగింది అదే ఆ విషయం మోనాకి సమయము సందర్భము చూసుకుని చెప్పే రీతిలో చెప్పాలి అని ఆ రోజే అనుకున్నాను ఆ సందర్భం ఇప్పుడు కలిసి వచ్చింది ఇల్లంతా నిండిపోయిన ఆ సామాన్ల మధ్య కూర్చొని టీ తాగుతూ యుద్ధభూమిలో అర్జునుడితో గీతోపదేశం చేసిన కృష్ణునిలాగా మోనాకి అరగంట క్లాస్ పీకాను అప్పటికే మోనాకి కూడా సమస్యకి మూలం కాస్త అర్థమయ్యింది కాబట్టి శ్రద్ధగా నేను చెప్పేదంతా వింది గీత విన్న అర్జునుడికి వ్యామోహం పోయి కర్తవ్యం బోధపడ్డట్టు మోనాకి వస్తు వ్యామోహం కాస్త తగ్గి కర్తవ్యం తెలిసి ఉంటుంది అనిపించింది టీ తాగి ఉన్న వస్తువులన్నీ మూడు కుప్పలుగా విభజించాము రోజు వాడుకునేవి ఒకటి అప్పుడప్పుడు వాడేవి రెండోది అసలు వాడనివి ఎక్స్ట్రా ఉన్నవి మూడో కుప్ప మూడో కుప్పలోనే ఎక్కువ వస్తువులు చేరాయి అవన్నీ అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చేద్దాం అంటే ముందు కొంచెం దీనంగా మొహం పెట్టినా ఇక తప్పదు అనుకుని పక్కన పెట్టేసింది మొదటి రెండు కుప్పల్లో వస్తువులు అరల్లో సార్దేశాం సామాన్లు తగ్గిపోయాయి కాబట్టి నీట్గా సరిపోయాయి మోనా ఆర్డర్ చేసిన ఆర్గనైజర్లు అవసరం పెద్దగా పడలేదు కాస్త విరామం ఇచ్చి భోజనాలు చేశాము తిన్నాక హాల్ వంక చూశాను హాల్ సైజు దృష్టిలో పెట్టుకోకుండా నచ్చిందని చాలా పెద్ద లెదర్ సోఫా సెట్ ఇంకా పెద్ద టీపై కొనేసి వేశారు ఇగా అది షోరూంలో లాగా హాల్ మధ్యలో వేశారు ఇప్పుడు మనం చేయాల్సింది ఏమిటో తెలుసా అంటూ హాల్ మధ్యలో సోఫా సెట్ని మోన సాయంతో గోడకి జరిపేసి వాటి మధ్యలో ఉన్న పెద్ద కార్పెట్ దానిపై సగం మంచం అంత సైజులో ఉన్న టీ పైన తీసేసి బాల్కాన్లో ఉన్న ఖాళీ ప్లేస్కి తరలించాం దాంతో హాల్ విశాలంగా అయినట్టు అనిపించింది పై చిన్నది కావాలంటే వేసుకోవచ్చు అన్నాను ఇక డైనింగ్ టేబుల్ కూడా మధ్యలో ఉన్నదాన్ని గోడకి జరిపేసి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు మధ్యలోకి జరపచ్చులే అని చెప్పాను సోఫా డైనింగ్ టేబుల్ అలా గోడకు దగ్గరగా జరిపేయడంతో హాల్ మధ్యలో చాలా ఖాళీ ఏర్పడి అక్కడ వేసిన మార్బుల్ ఫ్లోర్ డిజైన్ బయటపడి అందంగా కనబడింది మా హాల్ ఇంత పెద్దదా ఆశ్చర్యపోయింది మోనా ఇక డైనింగ్ టేబుల్ దగ్గర క్యాబినెట్లో అదనంగా ఉన్న కప్పులు సెట్లు హ్యాండ్ ప్యాక్లు అన్నీ ఖాళీ కావడంతో డైనింగ్ టేబుల్ పైన ఉన్న పచ్చడి సీసాలు సాస్ బాటిల్స్ స్నాక్స్ ఉన్న బాక్సులు ఆ కేబినెట్లో సరిగా సరిపోయాయి ఖాళీ అయిన టేబుల్ శుభ్రంగా తుడిచి చక్కటి క్లాత్ వేసి ఫ్లవర్ వాజ్ పెట్టేసరికి ముచ్చటగా తయారైంది ఆ మర్నాడు కూడా మిగతా రూమ్లో అదే సూత్రం అనుసరిస్తూ సర్దిసాం పనిలో పనిగా మోనాకి ఇంకో సూత్రం చెప్పాను ఇల్లు నీట్గా ఉండాలంటే తక్కువ వస్తువులు ఉండాలి లెస్ లగేజీ మోర్ కంఫర్ట్ అన్న సామెత తెలుసుగా పైగా నీట్గా ఉంచాలని నువ్వు ఒక్కదానివే హైరాణ పడితే సరిపోదు ఇంట్లో ఉన్న అందరూ ఆ స్పృహతో ఎక్కడ పెడుతూ శుభ్రత పాటిస్తేనే అది సాధ్యం లేకపోతే నువ్వు చూసే వీడియోల్లో అడవలలాగా నువ్వు ఇరవై నాలుగు గంటలు డస్టింగ్ క్లాత్ పట్టుకుని ఇల్లంతా తిరుగుతూ ఉండాలి అన్నాను నిజమే పెద్దమ్మ మీ ఇంట్లో పెదనాన్న అన్నయ్య వాళ్ళు కూడా అన్నీ నీట్గా పెడతారు కదా ముందు వెంకటికి పాపకే ఆ విషయం చెప్తాను అంది ఆ సాయంత్రం మోనా మూడో కుప్పలోని వస్తువులలో కొన్ని తమ ఇంట్లో పని వాళ్ళకి ఇచ్చేసింది మిగిలినవి దగ్గరలో నానాద శరీరాల పంచడానికి మోనా సుహా సుధా నేను అందరం వెళ్ళాం అలా ఇవ్వటంలో వాళ్ళకి ఆనందం మోనాకు కూడా అనుభవంలోకి వచ్చినట్టుంది శరణాలయంలో ఓ పూట భోజనానికి కూడా డబ్బులు కట్టి వచ్చింది అక్కడ ఉన్న పిల్లల్ని చూసి మమ్మీ నా బొమ్మలు కూడా కొన్ని ఇస్తానమ్మ సుహా ముద్దుగా చెప్తుంటే అందరం ముచ్చటపడి వచ్చే వారం తప్పకుండా మళ్ళీ వద్దాం అనుకున్నాం తిరిగి వచ్చి వాళ్ళ ఇంట్లో అడుగు పెడుతుంటే ఒక వారం ముందు ఉన్న ఇంటికి ఇప్పటికీ ఎంతో తేడా ఉంది ఇల్లంతా విశాలంగా పొంది ఆహ్లాదంగా ఉంది అబ్బా హాయిగా ఉందే ఇంట్లోకి రాగానే అంది సుధా విప్పిన చెప్పులు జాగ్రత్తగా షూర్యాక్లో పెట్టి చేతులు కాళ్ళు కడుక్కుని వచ్చిన మూన పెద్దమ్మ టీ పెట్టనా ఏంటి అని అడగనులే ఇప్పుడు ఒకటే బ్రాండు అంది నవ్వుతూ నేను కూడా నవ్వేశాను రెండు రోజుల తర్వాత సుధా ఫోన్ చేసి అంది ఏం మంత్రం వేసావు అక్కయ్య అల్లుడు మొత్తానికి కొత్త ఇంటి ప్లాన్ వదిలిపెట్టేశాడు ఈ ఇల్లు బాగానే ఉంది అంటున్నాడట చెప్తుంది సుధా నవ్వుతూ అవును మంత్రమే అందరూ అనునిత్యం పాటించాల్సిన మంత్రం అన్నాను సూదనవ్వుతో శృతి కలుపుతూ కథ సమాప్తం